భూధార్ స్పీడప్ ప్రణాళికలు రూపొందించండి. నెంబర్ల కేటాయింపు, మ్యూటేషన్ల ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలి. సౌకర్యవంతంగా ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు. నెలాఖరులోగా ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభోత్సవం. రెవెన్యూ గృహ నిర్మాణ శాఖల సమీక్షలో సీఎం revanthreddy. భూధార్ స్పీడప్. దీంతో పాటు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వము హామీ కూడా ఇయ్యలేదు. ఎక్కడైతే అసైన్డ్ భూములు ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టండి, వాటి రిపోర్ట్లు తీసుకురండి, ప్రభుత్వానికి సంబంధించి అసైన్డ్ భూములు ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఏంది అని చెప్పేసి భూమి లేని రైతులకు భూములు పంచాలని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. దాంతోపాటు భూదాన్ బోర్డు కూడా ఏర్పాటు చేస్తుంది. ఈ భూదాన్ యజ్ఞ బోర్డు అనేది గతంలో భూస్వాములు ఏం చేసిర్రు అంటే భూదానం చేసిర్రు. దానికి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసిర్రు. ఆ ట్రస్ట్ ద్వారా ఎవరికైతే భూములు లేవో వాళ్ళకు ఆ భూములు పంచేది. అయితే రాను రాను మన తెలంగాణ ఏర్పడినాక భూదాన్ ట్రస్ట్ బోర్డు భూములు కొన్ని వేల ఎకరాలు ఉండే. ఆ వేల ఎకరాలలో కొన్ని వేల ఎకరాలు కూడా కబ్జాకు గురైనాయి. ఒక మాజీ మంత్రి భూదాన్ బోర్డుకు సంబంధించిన ఒక 200 ఎకరాల భూమి కబ్జా చేసిరు. ఎప్పుడు? ఈ తెలంగాణ రాకముందుకే కబ్జా చేసిరు. తర్వాత తెలంగాణ వచ్చినాక ఇటువంటి భూ కబ్జాలన్నీ బయటపడతాయని చెప్పేసి తెలంగాణ రాగానే పోయి టీఆర్ఎస్లో కలిసిరు. కలిసి వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడం కోసం ఈ పార్టీలు మారి అందులో ఉంటున్నారు. కాకపోతే ఈ టీఆర్ఎస్ పార్టీల భూదానికి సంబంధించిన భూములు వేల ఎకరాలు కబ్జాకు గురైనాయి. అందులో ఆ మాజీ మంత్రి కూడా ఉన్నారు. అయితే ఆ కాపాడుకోవడం కోసమే బీఆర్ఎస్ పార్టీలోకి పోయారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం భూదాన్ యజ్ఞ బోర్డు భూముల మీద కూడా దృష్టి పెట్టాలి. ఇప్పుడు భూదాన్ బోర్డు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మళ్ళీ నిర్ణయించింది. అయితే దీంతో పాటు ఎక్కడెక్కడ కబ్జాకు గురైన భూములు ఎవరెవరు కబ్జా చేసిరు అవన్నీ తీసుకొని భూమి లేని పేదలకు ఆ భూములు పంచాలి. ఏ అయితే అసైన్డ్ భూములు ఉన్నాయో అసైన్డ్ భూములు కూడా భూములు లేని రైతులకు, కౌలు రైతులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆ భూములు పంచాలి. అంటే అటువంటి ఆలోచన చేస్తున్నది ఇప్పుడున్న ప్రభుత్వం. ఏదైనా ప్రజల కోసం కష్టపడుతున్నది ప్రభుత్వం నిజం చెప్పాలి అంటే. కాకపోతే ఏంటంటే వెనక ముందు కొంచెం సమయం తీసుకుంటున్నారు అంతే తప్పితే ప్రతి పని ఏదైతే చేసేదైతే చేస్తున్నదో, ప్రతి పని ఏదైతే అడుగు ముందలకేస్తున్నదో ఆ అడుగు ప్రజలకు ఉపయోగపడే విధంగానే ప్రభుత్వం అయితే చేస్తున్నది. దీని మీద కూడా ఆలోచించుర్రి.